ఎమ్మెల్సీ ఎన్నికలు T.D.P కి శాపంగా మారుతున్నాయనిపిస్తుంది. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా చంద్రబాబుతో సహా తెలంగాణ T.D.P ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ఏసీబీకి అడ్డంగా దొరికిపోయిన సంగతి తెలిసిందే. మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అంటూ చంద్రబాబు తెలంగాణ ఎమ్మెల్యే స్టీఫెన్సన్ను ప్రలోభ పెడుతూ ఆడియో టేపుల్లో అడ్డంగా దొరికిపోయాడు. ఈ ఆడియో టేపుల్లో ఉన్నది చంద్రబాబు స్వరమే అని ఫోరెన్సిక్ నిపుణులు కూడా తేల్చారు. గత ఏడాదిన్నరగా విచారణ జరుగుతున్న ఈ కేసు రకరకాల మలుపులు తిరుగుతుంది. తాజాగా ఈ కేసులో సుప్రీంకోర్టు చంద్రబాబుపై పూర్తి విచారణ జరిపించాల్సిందిగా ఆదేశాలు ఇచ్చి షాక్ ఇచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో బాబు గారికి ఎక్కడ శిక్ష పడుతుందో అని కంగారు పడుతున్న T.D.P పార్టీకి మరో ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ఏపీ ఎమ్మెల్సీ ఎన్నికలు మరోసారి T.D.P నాయకులకు పీడకలుగా మారుతున్నాయి. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా చంద్రబాబులాగే తమ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించడానికి ఏకంగా మున్సిపల్ టీచర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారని, T.D.P టీచర్స్ నియోజకవర్గ అభ్యర్థికి ఓటేయాలంటూ మంత్రి ఒత్తిడి చేశారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దాంతో ఈ విషయంపై సిఐటియు నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. మంత్రి టీచర్లను ఒత్తిడి చేస్తున్న సందర్భంగా మాట్లాడిన మాటలను రికార్డ్ చేసినట్లు ఆ ఆడియో టేపులను ఆధారంగా ఈసీకి సమర్పించారని తెలుస్తుంది. చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల టీచర్ పట్టభద్రుల నియోజకవర్గాల్లో T.D.P అభ్యర్థులు రంగంలో ఉన్నారు. వారిని గెలిపించడానికి అధికార పార్టీ అన్ని రకాలుగా అధికార దుర్వినియోగాలకు పాల్పడుతున్నట్లు ఆరోపణలున్నాయి. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మంత్రి ఆధారాలతో దొరికిపోవడంతో మంత్రి నారాయణకు ఇబ్బందులు తప్పేలా లేవు. ఓవైపు చంద్రబాబు ఆడియో టేపుల వ్యవహారం సుప్రీంకోర్టుకి చేరింది. ఓటుకు నోటు కేసులో బాబుకి నోటీసులు జారీ అయ్యాయి. సరిగ్గా అదే సమయంలో మంత్రి నారాయణ ఆడియో టేపులు ఈసీ ముందుకు చేరడంతో T.D.P కి ఆడియో టేపులతో ఇబ్బందులు తప్పవేమో అనిపిస్తుంది. ఈసీ తీసుకునే నిర్ణయంపై మంత్రి నారాయణ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఓటుకు నోటు కేసులాగే ఈ కేసు కూడా ఏపీలో సంచలనంగా మారే అవకాశం ఉంది అని రాజకీయ నాయకుల అభిప్రాయం. అది సంగతి.